ఇక్కడ ఈ చిలకలూరుపేటలో గతంలో పరిపాలించినటువంటి విడదల రజిని పనితీరు గురించి ఏం చెప్తారు?
మన తెలంగాణ నుంచి ఏ ఊరు నుంచి వచ్చిందో తెలియదు, ఏ బజార్ నుంచి తెలియదు, ఏ కులమో తెలియని ఆమెని మేమందరం మా సొంత చెల్లెల్లాగా నెత్తిన పెట్టుకొని ఈ యొక్క ఊళ్ళో ఊరేగింపుగా చేసి మా సొంత చెల్లెలకి ఓటేయండి ఓటేయండి అని చెప్పి ఓటేపిస్తే ఆమె గెలిచినాక L1 L2 L3 అని చెప్పి రూములు పెట్టుకొని L3లో కొంతమంది కార్యకర్తలు తర్వాత నాయకులు ఈ విధంగా చేసి మేము మా భుజస్కంధాల మీద ఎట్లయితే చేసుకున్నామో మా భుజాల మీదే వాతలు పెట్టి ఇక్కడ నుంచి గుంటూరుకు వెళ్ళిపోయింది. గెలిచిన 7వ రోజు గుంటూరుకు వెళ్ళిపోయింది. అదేవిధంగా అక్కడ నుంచి పరిపాలన చేసుకుంటూ రావటం వెళ్ళటం రావటం వెళ్ళటం. దాని తర్వాత రజనీ గారు ఏ విధంగా చేశారో చిలకలూరుపేటలో కూడా ఇప్పుడు పరిస్థితి కూడా అట్లాగే ఉంది.
ఏం చేశారు ప్రత్యేకంగా ఆమె ఇక్కడి నుంచి తరలిపోవడానికి కారణం ఏంటి?
తరలి వెళ్ళిపోవడానికి కారణం ఏముందండి, 2 లక్షల చిల్లర ఓట్లుంటే 50,000 పైన అంటే హామీలు ఇవ్వటం, మీకు అసలు ఏం లేదండి, మీకు అయిపోయింది పోండి అయిపోయింది పోండి అని ఓట్లు వేయించుకున్నారు. వీళ్ళందరూ ఇక్కడ ఎక్కడ నిలబెడతారని చెప్పి ఆమె గుంటూరుకు వెళ్ళిపోయింది. 30-40 వేల మెజార్టీతో ఆమె ఓడిపోబోతుందని చెప్పి సొంత సర్వేలు ప్రతి ఒక్క సర్వేలో కూడా నిరూపిస్తే ఆ సర్వేల్లో నేను ఎక్కడైతే నిలబడి మళ్ళీ ఓడిపోతానని ఒక మైండ్ ఇదైపోయి 6 నెలల ముందుగానే గుంటూరుకు వెళ్ళిపోయింది ఆమె.